Hi friends, welcome to our channel. నేను మీ ఎంపీఆర్. ప్రస్తుతం రెండు తెలుగు రాష్ట్రాలలో ఒక ఫోటో మాత్రం సంచలనం రేపుతూ ఉంది. ఏంటి ఆ ఫోటో, ఈ కథ ఏంటి అని దాని మీద తప్పకుండా స్పెషల్ స్టోరీని చేయబోతున్నాం. ఖచ్చితంగా ఎంపీఆర్ టీవీని సబ్స్క్రైబ్ చేయండి. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి, వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అనుకోకుండా మరి ఆయన హైదరాబాద్కు రావడం అనేది మనం అనుకోకుండా అని చెప్పలేం. ఖచ్చితంగా ఆయన సిబిఐ కోర్టుకు హాజరవడానికి హైదరాబాద్ వస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులతో పాటు హైదరాబాద్ తెలంగాణలోని బీఆర్ఎస్ పార్టీ కూడా మద్దతిస్తూ వేలాది మంది బీఆర్ఎస్ కార్యకర్తలు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వచ్చారు అని పెద్ద ఎత్తున ఇప్పుడు సోషల్ మీడియాలో వార్తలు వస్తూ ఉన్నాయి. అయితే ముఖ్యంగా సంచలనం రేపుతున్న ఫోటో ఏంటంటే, బెంగళూరులో మాజీ ముఖ్యమంత్రి ఒకరేమో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఐదు సంవత్సరాలు ప్రతిపక్ష నేతగా, ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసి దిగిపోయినటువంటి ఒక నేత, మరొకరేమో తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రం కోసం పోరాడినటువంటి తండ్రి బాటలో నడిచినటువంటి వ్యక్తి మరొకరు. ముఖ్యంగా ఉద్యమంలో పాల్గొంటూ తెలంగాణ రాష్ట్రం కోసం పోరాడి సాధించిన తర్వాత మంత్రిగా చేసి ఆ తర్వాత ఓడిపోయినటువంటి వ్యక్తి మంత్రిగా రాజీనామా అంటే పార్టీని తెలంగాణ రాష్ట్రంలో కోల్పోయినటువంటి వ్యక్తి మరొకరు. మీకు ఇప్పటికే తెలిసి ఉంటుంది, జగన్, ktr వీరిద్దరు ఫ్రేమ్ బెంగళూరులో ఈ ఫోటో కనపడటంతో రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు భారతదేశంలో కూడా ఒక సంచలనమైనటువంటి వార్త, సోషల్ మీడియాకు విపరీతమైన వార్త. కొన్ని రోజులుగా నేషనల్ మీడియాతో పాటు రెండు తెలుగు రాష్ట్రాలలోని మీడియా సంస్థలు కూడా విపరీతమైనటువంటి వార్తలు రాస్తూ ఉన్నాయి. మరేంటి, జగన్మోహన్ రెడ్డి గారు హైదరాబాద్కు వస్తే తప్పులేదు, ktr బెంగళూరుకు వెళ్తే తప్పులేదు. సరే, ఈ రెండింటిని పక్కన పెడితే ఒక రెండు వారాల క్రితం మనం వెనక్కి వెళితే తెలంగాణ రాష్ట్రంలో సంచలనంగా మారి హోరాహోరీగా ఒక ఎన్నిక జరిగింది. జూబ్లీ హిల్స్లో కాంగ్రెస్ మరియు బీఆర్ఎస్ పార్టీల మధ్య హోరాహోరీగా ఎన్నికలు జరిగినప్పుడు ఆ ఎన్నికలలో కాంగ్రెస్ విజయం సాధించి బీఆర్ఎస్ ఓడిపోయింది. మనం అనుకోవచ్చు, ఎవరైనా ఓడిపోవాల్సిందే, అధికార పార్టీ కాబట్టి ఖచ్చితంగా బై ఎలక్షన్లలో కాంగ్రెసే గెలిచిందని. ఇక్కడ కాంగ్రెస్ గెలిచిందనో బీఆర్ఎస్ ఓడిందనో దానికంటే కాంగ్రెస్ గెలవడానికి బీఆర్ఎస్ ఓడిపోవడానికి తెర వెనుక మరో ఒక పార్టీ తీవ్ర ప్రయత్నాలు సాగించింది అని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఆ పార్టీ ఏది అంటే టీడీపీ. ముఖ్యంగా జూబ్లీహిల్స్ ఎన్నికలు జరిగితే జూబ్లీహిల్స్ ప్రాంతంలో చంద్రబాబు నాయుడు గారు వారి కమ్యూనిటీకి చెందినటువంటి అనేక మంది నాయకులతో పాటు అనేక మంది ఓటర్లు కూడా రేవంత్ రెడ్డి గారి వైపు మొగ్గు చూపారు. ఎక్కడా కూడా బీఆర్ఎస్ని కోలుకోనీయకుండా దెబ్బ తీయాలి అనే ఒక ఉద్దేశంతో మరి చంద్రబాబు నాయుడు గారి మనుషులందరూ కాంగ్రెస్కు సపోర్ట్ చేయడంతో రేవంత్ రెడ్డి గారు ఆయన పార్టీ విజయం సాధించింది. ఈ విజయం సాధించిన కొద్ది రోజుల తర్వాత హైదరాబాద్లో ఒక కార్యక్రమంలో పాల్గొన్నటువంటి రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు చాలా హుషారుగా వారిద్దరూ కొన్ని గంటల పాటు మాట్లాడుకోవటం అందరూ చూశారు. కెమెరాలన్నీ కూడా ఈ రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రుల వైపే చూపించాయి. పెద్ద ఎత్తున మీడియాలో కూడా హైప్ వచ్చింది. అయితే ఇక్కడ చాలామంది కూడా కేంద్రంలో కూటమితో భాగస్వామ్య పార్టీగా ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ హైదరాబాద్లో రేవంత్ రెడ్డికి ఎలా సపోర్ట్ చేయగలిగింది అంటే చేసింది అంటే మరి బీజేపీకి చేయకుండా బీఆర్ఎస్ లేకపోతే కాంగ్రెస్కి ఎందుకు చేయవలసి వచ్చింది అంటే అది గురు శిష్యుల మధ్య బంధం. రేవంత్ రెడ్డి గారికి చంద్రబాబు నాయుడు గారికి మధ్య ఉన్నటువంటి ఆ అనుబంధమే. ఇంకొక విషయం ఏంటంటే హాట్ లైన్ కూడా కొనసాగుతుంది కాబట్టి ఖచ్చితంగా కాంగ్రెస్కే సపోర్ట్ చేశారు తెలుగుదేశం పార్టీ అని చెప్పేసి చెబుతూ ఉన్నారు. ఇక వీరు హైదరాబాద్లో జరిగిన ఈ కార్యక్రమంలో హుషారుగా కనిపిస్తూ ఒక ఫోటోను బయటికి వదులుతూ ఆ రెండు పార్టీల నాయకులకు ఒక అభిమానులు కూడా ఒక క్లిష్టంగా క్లియర్గా ఒక విషయాన్ని అయితే పంపించగలిగారు ప్రజల్లోకి. అయితే ప్రత్యర్థులు ఊరుకుంటారా? తాడిని తన్నేవాడు ఉంటే వాడి తలను తన్నేవాడు ఉంటాడు అంటూ జగన్మోహన్ రెడ్డి ktr ప్లాన్ వేస్తూ వీరిద్దరు సేమ్ అదే ఫ్రేమ్లో కనిపిస్తూ మీరు చూపిస్తే మేము ఊరుకుంటామా అంటూ బెంగళూరులో వీరిద్దరు కూడా కలవడం జరిగింది అని. ఇక జగన్మోహన్ రెడ్డి గారు కూడా రాజకీయాలు వ్యూహాలు మారుస్తున్నారు. బెంగళూరులో కొద్ది రోజులు, హైదరాబాద్లో కొద్ది రోజులు. జగన్మోహన్ రెడ్డి గారికి హైదరాబాదు కొత్త ఏం కాదు. అలాగే బీఆర్ఎస్ పార్టీతో వ్యక్తిగత వైరం కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఏమీ లేదు. కేసీఆర్ గారికి జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహిత సంబంధాలు ఉన్న మాట వాస్తవం. ఈ సందర్భంగా మరి రెండు తెలుగు రాష్ట్రాలలో ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో రెండు ఉప ఎన్నికలు రాబోతున్నాయి. స్టేషన్ ఘన్పూర్, ఖైరతాబాద్ ఈ రెండిటికి ముఖ్యంగా స్పీకర్ అనర్హత వేటు వేసే సందర్భంగా వీరు రాజీనామా చేసి ఎన్నికలకు వెళ్తారు అనే ఒక వార్త వినిపిస్తున్న సందర్భంలో ఖచ్చితంగా జూబ్లీహిల్స్లో ఓడిపోయాం కాబట్టి ఈ రెండింటిలో మనం ఖచ్చితంగా రెండు గెలిచి మన పవర్ ఏంటో ఈ అధికార పార్టీకి చూపించాలి అని బీఆర్ఎస్ పార్టీ ప్రయత్నాలు ఇప్పటి నుంచే మొదలుపెట్టింది. కాబట్టి ఈ ప్రయత్నాల్లో భాగంగానే జగన్మోహన్ రెడ్డి గారి పవర్ ఏంటో హైదరాబాద్లో చూపించగలిగారు, చూపిస్తున్నారు. ఇక రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి అంటే వైఎస్ఆర్సీపీ, బీఆర్ఎస్ ఈ రెండు కలిసి పనిచేయబోతున్నాయి అని చెప్పేసి, అలాగే రెండు వేల ఇరవై తొమ్మిది సార్వత్రిక ఎన్నికల్లో మరి రేవంత్ రెడ్డి కాంగ్రెస్ కలిసి పనిచేస్తాయా? ఈ రెండు ఈ నాలుగు పార్టీలు రెండు వేల ఇరవై తొమ్మిది సార్వత్రిక ఎన్నికల్లో రెండు తెలుగు రాష్ట్రాల్లో విడిపోయి మరి పోటీకి వెళ్తాయా అంటే అవుననే సమాధానం వస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు కూడా వ్యూహం మార్చేసి ఖచ్చితంగా కేవలం మనం ఒక ఆంధ్రప్రదేశ్లోనే ఉంటే కాదు, తెలంగాణ కూడా తెలంగాణలో కూడా అనేక మంది మన అభిమానులు ఉన్నారు, రాజశేఖర రెడ్డి గారి అభిమానులు ఉన్నారు. ముఖ్యంగా గత్యంతరం లేక అనేక మంది కాంగ్రెస్ పార్టీలో ఉన్నవారు కూడా ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా మన సత్తా అక్కడ చాటాల్సిందే అని కృత నిశ్చితంతో కృత నిశ్చయంతో జగన్మోహన్ రెడ్డి ఉన్నారు. దీనిని వాడుకొని ఖచ్చితంగా బీఆర్ఎస్ అండ్ వైఎస్ఆర్సీపీ ఖచ్చితంగా రెండు వేల ఇరవై తొమ్మిది సార్వత్రిక ఎన్నికల్లో గెలవాలి అనే ప్రయత్నాలు మొదలుపెట్టింది. అలాగే కేసీఆర్ గారి పట్టుతో, కేసీఆర్ గారు ఎంతో కొంత అనుబంధంతో, బంధంతో ఖచ్చితంగా రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలలో బలపడాలి. ఈ విధంగా బలపడితే కేంద్రంలో కాంగ్రెస్ పార్టీకి ఖచ్చితంగా జలక్ ఇవ్వాలి. ఇప్పటికి కూడా జగన్మోహన్ రెడ్డి గారి పవర్ ఏంటో కాంగ్రెస్ పార్టీ చాలా చులకనగా ఉంది జగన్మోహన్ రెడ్డి గారు చూసే వ్యవహారంలో. అందువలన ఖచ్చితంగా తెలంగాణలో ఓడగొట్టి కాంగ్రెస్కు జలకివ్వాలి అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు కృత కృత నిశ్చయంతో ఉన్నాడు. కాబట్టి హైదరాబాద్లో జరిగిన పర్యటన సందర్భంగా అనేక మంది జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులతో పాటు బీఆర్ఎస్ అభిమానులు కూడా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి రావడం జరిగిందని చెప్పేసి మేధావులు చెప్తా ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ ఖచ్చితంగా ఇదొక శుభ పరిణామమే. వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలు, నాయకులు, అభిమానులు వేలాది మంది హైదరాబాద్లో ఉన్న వారందరికీ కూడా శుభ పరిమాణమే. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు రెండు వారాలు బెంగళూరులో, రెండు వారాలు హైదరాబాద్లో రాబోయే రోజుల్లో తన రాజకీయ వ్యూహాలను ఇక్కడి నుంచే పదును పెట్టబోతున్నారు అనే ఒక సమాచారం మాత్రం ఇప్పుడు బయటికి రావడంతో హైదరాబాద్లో ఉన్నటువంటి అభిమానులందరూ దీనికోసం ఎదురు చూస్తున్నారు. అలాగే బీఆర్ఎస్ పార్టీ కూడా జగన్మోహన్ రెడ్డి గారితో కలిసి మనం పనిచేస్తే ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీని అనగ తొక్కగలం, అధికారంలోకి మరొకసారి రాకుండా చేయగలమనే ఒక దీవెనకు ముఖ్యంగా ధీమాకు వచ్చింది. కాబట్టి ఇక రాబోయే రోజుల్లో జగన్, ktr రాజకీయాలు, అలాగే చంద్రబాబు, రేవంత్ రెడ్డి రాజకీయాలుగా విడిపోతున్నాయి, విడిపోబోతున్నాయి అని చెప్పేసి చెబుతూ ఉన్నారు. మరి యువ రాజకీయ నాయకులకు సీనియర్ రాజకీయ నాయకుల మధ్య ఎవరు విజయం సాధించబోతారు, సాధించి తిరిగి మరలా పట్టాన్ గద్దెని ఎవరు ఎక్కబోతారనే విషయాన్ని మాత్రం మరి రాబోయే రోజుల్లో చూడాలి. ఏది ఏమైనా ఖచ్చితంగా ktr, జగన్ యువ నాయకులు మరలా ప్రజల్లోకి వచ్చి వీరిద్దరూ అధికారాన్ని చేపట్టాలని కోరుకుందాం. Thank you. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.